ఏదేనులో పెట్టినాడమ్మో.
ఎందుకో ఏమో గాని.
ఓ మామా, నేల నుండి మట్టిని తీసి మానవుని తయారు చేసి వాని నాస్కరంధ్రంలో జీవాత్మను ఊదితే నరుడు జీవాత్మ అయిన మామ.
ఓయ్ ఆ ఓయ్
ఆహా, మళ్ళోటి పట్టుకొచ్చిండు.
అగో ఆ
మనుషుడట జీవాత్మనట.
ఆ అంతే.
నాకు అనుమానం ఎక్కువ కదా.
ఏయ్ నాకు కూడా ఉంది డౌట్.
మైక్ కరెక్ట్ వస్తలేదు.
ఆ
Praise Lord, praise Lord.
హల్లెలూయా.
మరి మనిషి లోపట ఉంది జీవాత్మనట.
ఆ అవును
Praise Lord.
మనిషి లోపట ఉన్నది జీవాత్మ కాదు, మనిషి లోపట ఉన్నది గాలి.
అవును, గాలే కాదా?
అంతే.
అవును, నీ దగ్గర ఉంది గాలే, నా దగ్గర ఉంది గాలే.
ఉబ్బింది అంతే,
ఇది ఎనభై కిలోల గాలి, ఇది తొంభై కిలోల గాలి.
అంతే.
మాకు గిరికే కిలోలు కూడా ఉంటుంది మాకు గాలి.
ఓకే, మీ బాధ ఏందో జల్దీ చెప్పండి.
మనిషి లోపట ఉంది గాలి.
అవును,
గాలి గాలి
అవును,
చెవులు ముక్కు నోరు మూస్తే మనిషి బతకడు.
అంతే.
చచ్చిపోయిందంటే గాలి పోయింది అంటారు.
అంతే.
అది కాదు అంటలేను, గాలి కాదని ఎవరైనా. అమ్మ, మనిషి లోపల ఉన్నదా గాలి కాదా? చేతులే పట్టండి తల్లిలారా. Very good. గాలికి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏ మా పార్టీ మీరంతా.
మనిషి లోపల ఉన్నది గాలి కాదా? గాలి అన్నట్టు చేయలే పట్టండి. ఇలా.
అమ్మ వీళ్ళు వీళ్ళు ఎటేస్తారే,
అయ్యో వీళ్ళనన్నారని మీరు అబద్ధం. గాలి లేకపోతే ఎవరు బతకరు? గాలి కాదా?
వీళ్ళు ఎటేస్తారు నాకు ఎరికే.
ఎందుకు ఇక్కడ అన్నారని వీళ్ళు
వీళ్ళు ఒడ్డు మీద ఉంటారే, ఒడ్డు మీద ఉంటారు. ఎటంటే
ఇటు ఇటు అటు అటు మనిషి లోపల ఉన్నది గాడుపా కాదా?
చెప్పురిల్లా
చెప్పురు, ఏదన్నా ఒకటి చెప్పురు. గాడుపు కాదని చెప్పండి. పోనీ ఒకవేళ గాడుపు అని చెప్పండి.
పుసుకుని అదంటావేమని ఇటు, ఇటు అంటావేమని అటు.
తమ్మి వీళ్ళు ఇటు చెప్తలేరు, అటు చెప్తలేరు, వీళ్ళు ఒట్టు మీద వీళ్ళే కరెక్ట్.
మీ గురించి పాట పాడతాడు సుమా, ఏదో ఒకటి చెప్పురు.
అక్క మీరు చెప్పింది కరెక్ట్. మనిషి లోపల ఉన్నది గాడుపా కాదా? వెరీ గుడ్. చెప్పండి, చెప్పండి, చేతులు ఇవ్వండి, భయపడద్దు. ఓకే అన్న మీరు చెప్పండి, మనిషి లోపల ఉన్నది గాడుపా కాదా? గాడుపు వెళ్ళిపోయిందంటే మనిషి వెళ్ళిపోయింది అంటారా అన్నారా?
అంటారా అన్నారా?
అంటారా అన్నారా? ఒక్క పాట వెళ్ళింది నాకు. ఇంకెవరన్నారా అండి? ఓ దేవుడు, వీళ్ళు ఇటు అంటలేరు అటు అంటలేరు బియ్యా.
వీళ్ళు ఒడ్డు మీదనే ఉంటారు.
అదే నాకు అర్థం. ఓమ్మా, మనిషి లోపల ఉన్నది గాడుపు అనడానికి ఒక విషయం చూసుకుందాం మనం.
ఆహా,
మరి మామ, మీ ఇద్దరికి ఒక మంచి మాట చెప్తా.
ఓయ్ చెప్పు.
ప్రపంచం లోపట కాంపిటీషన్ లేని బిజినెస్ ఏదో చెప్పు.
ఆ ప్రపంచంలోట కాంపిటీషన్ ఏమైనా ఉందా మామ? ఏది లేదు. ఇక్కడ సెల్ దుకాణం ఉంటే ఇక్కడ సెల్ దుకాణం, ఇక్కడ మళ్ళా ఇంకేం టీవీ దుకాణం ఉంటే ఇక్కడ టీవీ దుకాణం, అక్కడ హోటల్, ఇంకేడి ఇక్కడ కూరగాయలు ఉంటే ఇక్కడ కూరగాయలు, ఇంకేడుంది?
ఇక్కడ హోటల్ పెడితే అక్కడ హోటల్, ఇక్కడ బట్టల దుకాణం పెడితే అక్కడ బట్టల దుకాణం, ఇక్కడ కూరగాయలు అంటే అక్కడ కూర. ఇక కాంపిటీషన్ లేని బిజినెస్ ఏముంది భూమి మీద?
జర సందర్భ
ఉడకపోతున్నానే
మరి లేకపోతే అడగోలుగా పుట్టగుడ్డీలుగా అంటున్నాడు.
కింటాలు ఉన్నాడు అవ, నేనట అడ్డం ఉన్నానట.